విజయనగరం జిల్లాలోని భీమసింగి చక్కెర పరిశ్రమ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక ఆలోచనలు చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. పరిశ్రమ అభివృద్ధికి గత వైసీపీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదన్న ఆయన తాము అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే కార్యాచరణ ప్రారంభించామని చెప్పారు. కార్మికులు, ఉద్యోగులతో పాటు రైతులకు అండగా నిలుస్తామని తెలిపారు. సమస్యలను పరిష్కరించి పరిశ్రమను కాపాడాలంటూ కార్మిక, ఉద్యోగ సంఘాలు లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీశెట్టి బాబ్జీ ఆధ్వర్యంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ను కలిసి వినతిపత్రం అందజేశారు.
ఖచ్చితంగా అక్కడ షుగర్ ఇండస్ట్రీనా లేకపోతే ఏదైనా ఇంకా వేరే ఇండస్ట్రీ అనేది ఖచ్చితంగా రావడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఇక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి కొన్ని బకాయిలు ఉన్నాయి. బకాయిలు కూడా పెద్ద ఎత్తున కాదు, కొంత అమౌంట్. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్లు కార్యాచరణ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఒక ఫైల్ రిక్వెస్ట్ చేసి పెట్టడం కూడా జరిగింది. సో దాన్ని కూడా ఒక క్రమబద్ధీకరణగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ కింద పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. రేపు భవిష్యత్ కాలంలో భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీకి ఏదైతే ఉన్నదో అది ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, అంటే అక్కడ మళ్ళీ ఒక ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే షుగర్ ఇండస్ట్రీస్ కానీ తీసుకురావడానికి పూర్తి స్థాయిలో మేము ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో దానికి సహకారం చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం.